మీ తరఫున, మహిళల తరఫున ప్రాతినిధ్యం వహించడానికి మనం చూస్తే దక్షిణ భారతదేశంలోనే తమిళనాడు కానీ, కేరళ కానీ, అదేవిధంగా కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇప్పుడు విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కానీ ఎక్కడ కూడా మహిళా నాయకత్వం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. గతంలో ఉండే జయలలిత గారు, వారు చనిపోయినారు. మొత్తం ఈ సౌత్ ఇండియాలోనే మహిళా నాయకురాలు లేరు. మరి మీ అందరికీ జనాభాలో సగ భాగం ఉంటారు మీరు. ఇంట్లో నలుగురుంటే అందులో ఇద్దరు మహిళలే ఉంటారు, ఇద్దరు మగవాళ్ళు ఉంటారు. అంటే జనాభాలో సగం, ఆకాశంలో సగం. ఇలా ఏ రంగం చూసుకున్నా ఇలా మహిళలందరూ కూడా ఫ్లైట్లు నడిపిస్తా ఉన్నారు, మహిళలందరూ కూడా సముద్రంలో ఉండే ఓడలు నడిపిస్తా ఉన్నారు. మరి రాజకీయాలు ఎందుకు నడపొద్దన్నటువంటి ఆకాంక్షతోటి, ఆ లక్ష్యంతో మహిళలందరినీ కూడా నేను నాయకత్వం వహిస్తా అని చెప్పి కవితక్క ఈరోజు ముందుకొస్తా ఉన్నారు. మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా దక్షిణ భారతదేశంలోనే జయలలిత తర్వాత ఎవరు లేరు. మరి ఇంత పెద్ద సమాజానికి నాయకత్వం అవసరం కదా. మరి మహిళల స్థితిగతులు, మహిళల పరిస్థితులు, మహిళల కష్టాలు, మహిళల నష్టాలన్నీ కూడా ఒక మహిళకే తెలుస్తాయి. ఇలా ఒక ఇల్లు నడిపించాలంటే ఎన్ని ఇబ్బందులు ఎదురైతే మీ అందరికి కూడా తెలుసు. మంచేంది, చెడేంది, భర్త ఒక 5,000 10,000 సంపాదించుకొచ్చి వస్తే పాలోనికి ఏమి ఇవ్వాలి, పని మనుషులకు ఏమి ఇవ్వాలి, ఇంట్లో కిరాణా సామాన్లు ఏం తెచ్చుకోవాలి, పిల్లల సామాన్ ఏం తెచ్చుకోవాలి, పిల్లల చదువుకు ఎట్లా ఉపయోగించుకోవాలి, అదేవిధంగా ఓ రోగమో నొప్పో వస్తే హాస్పిటల్కు పోవాలంటే 10 రూపాయలు ఎట్లా దాచిపెట్టుకోవాలి, కొడుకో బిడ్డో ఉంటే వీళ్ళకు లగ్గం ఎట్లా చేయాలి అని చెప్పి రూపాయి రూపాయిని కూడా మీరు కాపాడుకుంటూ వెనకేసుకొని కుటుంబాన్ని ముందుకు తీసుకుపోతా ఉంటారు. అయినా మనం పేద బడుగు బలహీన వర్గాలం, మనకు అయినా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. మరి ఈరోజు ఈ రాష్ట్రాన్ని కొందరు చేతిలో పెడితే ఇష్టం వచ్చినట్టుగా దుబారా ఖర్చులు చేస్తా ఉన్నారు. అవసరం లేని కాడల్లా ఖర్చులు జరుగుతా ఉన్నాయి. ప్రజా ధనమంతా లూటీ అయితా ఉన్నది. అందుకే ఈరోజు ఆలోచన చేసి ఒక మహిళగా కవితక్క ముందుకు రావడం జరిగింది. ఒక మహిళ ఇల్లును ఎంత జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తుందో రేపొద్దున ఈ రాష్ట్రానికి కవితక్క నాయకత్వం వహిస్తే అంతే జాగ్రత్తగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. దుబారా ఖర్చులు లేకుండా, ఆగమాగం లేకుండా, అడ్డగోలు ఇబ్బందులు లేకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేటువంటి సర్వ సామర్థ్యం, సర్వ శక్తులు ఈరోజు కవితక్క దగ్గర ఉన్నాయి. మీరందరూ కూడా మొన్న చూసిండ్రు, ఒకతే మహిళ కవితక్క నాయకత్వంలో మేము కూడా జాగృతిలో చేరుతాం. రాష్ట్రంలో మేము కూడా కవితక్క చేసే పోరాటంలో భాగస్వాములు అవుతాం. ఎందుకంటే మీ అందరూ కూడా తెలుసు, గత 20 సంవత్సరాలుగా బతుకమ్మ ఏ విధంగా బతుకమ్మను ఆ నినాదాన్ని ఎత్తుకుని ఇలా ప్రపంచ స్థాయిలోనే మన బతుకమ్మను నిలబెట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి ఈరోజు ఒక బతుకమ్మనే కాదు, ఇక్కడ ఉండేటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో ఆంధ్రకు సంబంధించిన వాళ్ళు అసలు మీకు చరిత్రనే లేదు అంటే మన తెలంగాణ చరిత్రను ఏ విధంగా కాపాడిందో మనందరూ కూడా తెలుసు. రేపొద్దున ఒకవేళ కవితక్క రాజకీయ పార్టీ పెట్టి ఆ పార్టీగా నాయకత్వం వహిస్తే మనలాంటి బలహీన వర్గాలను, పేద వర్గాలను, ముఖ్యంగా మహిళలను, కుల సంఘాలను, బీసీ వర్గాలను అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లేటువంటి వేదిక రేపొద్దున కవితక్క నాయకత్వంలో జాగృతి అనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మండలంలో ఉండేటువంటి నాయకులు, ఇలా మీ మండలానికి ఇన్ఛార్జిగా శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి ఇక్కడ సల్మా గాని, మన కుతాడి శ్రీనివాస్ గాని, అదేవిధంగా ఈ రోజు చేరినటువంటి జైపాల్ రెడ్డి గారు గాని, ఈరోజు మీరు ముగ్గురు నాయకులు ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా ఇదే స్ఫూర్తిని ఇలా ఏ విధంగానైతే కరీంపేటలో ఒక 20 మంది 30 మంది మహిళలు ఈ రోజు మన దగ్గర జాయిన్ అయినరో, ఇదే స్ఫూర్తిని రేపొద్దున మీ మండలంలో మిగతా గ్రామాలలో కొనసాగించాల్సిన అవసరం ఉంది. మీ ముగ్గురు నాయకులు మన చంటి శ్రీనివాస్ గారిని కోఆర్డినేట్ చేసుకుని అవసరమైతే పిలిపించుకొని ఇంకా చాలా గ్రామాలలో కూడా ఇటువంటి విధంగా జాయినింగ్ జరిగితే, వనజక్క కూడా ఇక్కడ సీనియర్ నాయకురాలు, చాలా రోజుల నుండి కూడా వారు పనిచేస్తా ఉన్నారు. మరి ఇటువంటి నాయకులు మీరందరూ కూడా రేపొద్దున ఈ మండలంలో జాగృతి బలోపేతానికి రేపొద్దున కవితక్క నాయకత్వాన్ని బలపరచడం కోసం మీరు ఈ మండలంలో ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన తిరిగి వాళ్ళందరినీ కూడా జాగృతి వైపు ఆకర్షణ చేసి వారు జాగృతిలో జాయిన్ చేయించితే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఈ మండలం మంచి స్థాయిలో ఉంటది, జాగృతి బలోపేతం అవుతుంది. జాగృతి కార్యక్రమాలలో మీరు కూడా విస్తృతంగా పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి కార్యక్రమంలో పాల్గొంటేనే మరి ఈరోజు మనం జాయిన్ అయిన దానికి ఒక సార్థకత వస్తది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉండేటువంటి నాయకులు రేపు భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేయాలి. జాగృతిని శంకరపట్నం మండలంలో బలోపేతం చేయాలంటే మీరు కూడా మన గ్రామాలలో, మండలాల్లో తిరగంలా అని చెప్పి తిరిగి జాగృతిలో చేరే విధంగా నాయకులను, యువకులను, మహిళలను ప్రోత్సహించాలని చెప్పి కోరుతూ.